Bigg Boss హౌస్లో నిఖిల్ ఉన్నప్పుడు అండ్ కావ్య గురించి అయితే ఇలా అనడం జరిగింది.
ఈ షో నుంచి ఎప్పుడు బయటకు వస్తానో నెక్స్ట్ మూమెంట్ నీ ముందు నుంచి ఉంటా same. And yeah, my lucky portion she is the one who support. ఎంత ఇష్యూ అయినా it's okay, I face it. నువ్వు నించో చాలు, పక్కన మాట్లాడక కూడా అవసరం లేదు. ఏదైనా సరే నేను చూసుకుంటా, నేను ఉన్నంత వరకు నేను నీ వెనకాలే ఉంటా. I'm sorry for what I have done. I just want
and చూశారు కదా, నిఖిల్ అయితే ఇలా అనడంతో అండ్ మనం అందరం అనుకున్నాం కలిసిపోతారని. అండ్ ఒక స్టార్ మా పరివార్ అనే ప్రోగ్రాంలో చూసుకుంటే అండ్ నిఖిల్ మధ్య కావ్య మధ్య డిస్టర్బెన్స్ ఉందని అయితే తెలుస్తుంది. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి.
అకార్డింగ్ టు you ఈ సెట్ మొత్తంలో who is the most beautiful girl?
అందరికి తెలిసిందే కదా, మళ్ళీ ఎందుకు అడుగుతారు?
మీ నోటి నుంచి తెలియాలి మాకు.
ఆయన ఇక్కడ ఎందుకు చెప్తారు, బిగ్ బాస్ హౌస్ లో అయితే చెప్తాడు.
అండ్ చూసారుగా గైస్, అండ్ నిఖిల్ కి అండ్ ఇట్లయితే కౌంటర్ వేయడం జరిగింది. అది ఫన్నీగా అన్నా రాంగ్ అన్నా ఆమె వచ్చేసి మనసులో ఉన్నది చెప్పడం జరిగింది అనమాట. కానీ నిఖిల్ని ఇష్టపడే వ్యక్తులు వచ్చేసి కావ్య నిఖిల్ అంటే మీటు అవ్వాలి, మళ్ళీ వాళ్ళు ఒకటే కావాలని చాలా అంటే చాలా అంటున్నారు. అండ్ అది జరుగుతుందో కామెంట్ చేయండి. అలాగే నిఖిల్ కావ్య మధ్య డిస్టర్బెన్స్ రావడం కారణం అండ్ యష్మి అని తెలుస్తుంది.